కాంగ్రెస్ పార్టీ ద్రోహానికి మరో పేరు కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మడిమ తిప్పడం, మాట తప్పడం. రేవంత్ రెడ్డి చరిత్ర అంతా ఆయన రాజకీయ పార్టీల రంగు మారినప్పుడల్లా ఏ రకంగా మడిమ తిప్పిండో మాట తప్పిండో కూడా తెలంగాణ సమాజానికి తెలుసు. ఈరోజు 42% రిజర్వేషన్లు ముమ్మాటికి అమలు చేసి తీరుతామని, అంటే రేవంత్ రెడ్డి గారితో సహా ఆ పార్టీలో ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ, పిసిసి అధ్యక్షుడు పొన్నం ప్రభాకర్ గారు పదే పదే ఇదే మాట చెప్పడం జరిగింది. వీళ్ళు ఇక్కడ మాటల వరకు మాట్లాడుతూ ఉంటే రాహుల్ గాంధీ గారు ఏ స్థాయికి పోయిండో మరి మనమందరం కూడా చూసినాం. బీహార్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో 42% రిజర్వేషన్లు అమలు చేస్తున్నటువంటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం గురించి రాహుల్ గాంధీ గారు మాట్లాడడం జరిగింది. పేపర్లలో, అన్ని పేపర్లలో జాతీయ స్థాయిలో ఉన్నటువంటి, అంటే బీహార్లో జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియను ప్రభావితం చేయడానికి ఎంతగా దిగజారిల్లు అని అంటే ఇక్కడ 42% రిజర్వేషన్లు అమలు జరుగుతున్నట్టు నమ్మించేటువంటి ప్రయత్నం చేసింది. ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారు చేసినటువంటి ద్రోహానికి ఖచ్చితంగా రాహుల్ గాంధీ తెలంగాణ బీసీలకు, తెలంగాణ సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, విద్యా ఉపాధి రంగాలకు సంబంధించినటువంటి వాటి విషయంలో కూడా మేము ఈరోజు జరిగినటువంటి సమావేశంలో చాలా కూలంకషమైనటువంటి చర్చ జరిగింది. బీసీలకు జరిగినటువంటి అన్యాయంతో పాటు గడచిన 2 సంవత్సరాల కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ వర్గాన్ని ఏ రకంగా వంచింది అనేటువంటి విషయంలో కూడా ఏ ఒక్క వర్గాన్ని, ఏ ఒక్క రంగాన్ని కూడా ఆదుకున్నటువంటి పాపాన పోలేదు.